సగర్వంగా చెప్తున్నాను మీ అందరి ముందు, పది సంవత్సరాలు దూరం పెట్టాడు. కోట్లు కోట్లు పెట్టినా రానిది పొందలేనిది సంతోషం. అది నేను చూశాను. ఈ ఐదు సంవత్సరాల జర్నీలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఇబ్బందులు, రాత్రి లేని రాత్రులు నిద్రలేని సమయాలు, ప్రయాణాలు, చాలా చాలా చాలా. ఇది తెలీదు, నేను చచ్చిపోతానేమని భయం వచ్చింది నాకు ఒకసారి. చాలా ఎన్ని పడతానో మీకు తెలీదు, నాకు దగ్గరుండి చూసుకున్న పాస్టర్ గారికి తెలుసు. ఇంతవరకు చాలా చక్కని ప్రోత్సాహకరమైన మాటలు, సందర్భాన్ని బట్టి వాక్య సందేశాలు మనం విన్నాం. ఐదు సంవత్సరాలు ఈ పరిచర్యలో దేవుడు ఎన్నో ఇబ్బందుల గుండా, కష్టాల గుండా చాలా చాలా నడిపించాడు. మరి ఈ సంవత్సరం కూడా దేవుడు ఇలా జరుపుకోవడానికి కృప చూపారు. అందరిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ప్రారంభం అనేది ఒక మాట ఉంటుంది బైబిల్లో, ప్రసంగ గ్రంథంలో అంటాడు. చెప్పండి, కార్య ఆరంభం కంటే thank అక్క, కార్యాంతం మేలు. స్టార్టింగ్లో యాక్చువల్గా నేను ఎలా జరుగుద్ది, ఎలా చేస్తా, నేను అసలు ఊహించుకోలేని పరిచర్య అండి ఇది. ముందు వీరేంద్ర గారు చెప్పారు, నేను ఎక్కడికో వెళ్ళిపోదాం అనుకున్నాను, చేయలేక చేతులెత్తేసాను. ఆ తర్వాత దేవుని కృపను బట్టి ఎక్కడ నీ అవసరం ఉందిరా అని అనుకున్నాడేమో ఆయన, అందుకే స్టార్ట్ చేసిన తర్వాత సన్నీ సాక్ష్యం చెప్పాడు. కరోనా టైంలో సుమారు రెండు మూడు అయిపోయినా సరే మేము షట్టర్ వేసుకుని మరీ వాక్యాన్ని వాళ్ళకి చెప్పేవాడిని, వారు బలపడ్డారు. అప్పుడు అనిపించిన వారికి ఎందుకు ప్రభు నన్ను వెళ్ళకుండా ఆపేసేవాడిని, ఎక్కడికి, బయటికి. సో అందుని బట్టి నేను ఏంటి దేవుడు ఏదో చేయబోతున్నాడు అనుకునేటప్పటికి సంవత్సరం సంవత్సరం కొలది చేస్తూనే ఉన్నాడు ఆయన. ఈ సంవత్సరం ఏంటి ప్రభా ఏం లేదనుకున్నాను, దేవుని కృపను బట్టి పరిచర్యను మరింత అభివృద్ధి చేశాడు. కండ్రిగ సంఘం వారు, రావులపాడు మార్కెట్ యార్డ్ దగ్గర ఉన్నవారు, అలాగే నేను పరిచర్య దొల్లకు కూడా వెళ్తున్నాను, అక్కడ వారు కానివ్వండి, చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. అప్పుడు అనుకుంటున్నాను నేను, నన్ను వదలలేదా ప్రభా నువ్వే. ఒక్కొక్కసారి అనిపిస్తుంది పరిచర్యలో ఏంటి వదిలేద్దామా విడిచిపెడదామా అనిపిస్తుంది. కానీ లేదు, ప్రసాద్ గారు చెప్పారు కదా, ముందు నా పని చేయి, తర్వాత నీ పని చేస్తానని. అదే నమ్మకం అండి. మొదటిగా నేను మనుషుల వైపు చూశాను, అందుకనే పరిగెత్తలేకపోయాను. దేవుని వైపు చూస్తే పరిగే పరుగు.
ఆగట్లేదు. ఆదివారం వచ్చిందంటే అసలు రెస్ట్ ఏమంటలేదండి ఈ మధ్య. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు, స్తుతులు. క్రీస్తు యేసునందు. రండి దైవ సేవకులు రండి, డాక్టర్ గారు ఎదరికి రండి, ప్రసాద్ గారు, కృపావరం గారు, డేవిడ్ గారు కొద్ది ఎదరికి రండి. అయ్యా ఎదరికి రండి, అయ్యా అయ్యా కొద్ది ఎదరికి రండి, అయ్యారు రండి, పాలయ్య గారు, ప్రసాద్ గారు, డేవిడ్ గారు. అమ్మ మంచిది. అగ్గిపెట్టలేదండి, మళ్ళీ అడిగాను. అగ్గిపెట్టలేదంటే ఆ పాట వేశారు నాయన, దీనంగా ఉంటుంది అన్నమాట, అగ్గిపెట్టలేదని. సరే మంచిది, చాలా సంతోషం. దేవుని పరిచర్యలో ఈ ఆనందం అవధులు లేవు. కోటి రూపాయలు ఇచ్చినా, కోట్లు కోట్లు పెట్టినా రానిది పొందలేనిది సంతోషం. అది నేను చూశాను. ఈ ఐదు సంవత్సరాల జర్నీలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఇబ్బందులు, రాత్రి లేని రాత్రులు నిద్రలేని సమయాలు, ప్రయాణాలు, చాలా చాలా చాలా. ఇది తెలీదు, నేను చచ్చిపోతానేమని భయం వచ్చింది నాకు ఒకసారి. చాలా ఎన్ని పడతానో మీకు తెలీదు, నాకు దగ్గరుండి చూసుకున్న పాస్టర్ గారికి తెలుసు. సో అందుని బట్టి నేను మీ మధ్య ఇలా సంతోషంగా ఉంటాను తప్ప మిగతా టైంలో అంతా. మరి బిడ్డలు ఏర్పాటు చేశారు, దేవసేవకులు నన్ను ప్రోత్సహించి పరిచర్యలో నన్ను ఎంకరేజ్ చేసి నాకు వెనకుండి సలహాలు ఇవ్వటం కానీ, సహకరించడం కానీ, ఇలా చేయాలనటంలో కానీ, లేదా వారి పరిచర్యలో నన్ను కలుపుకోవటం కానీ, లేదా పరిచర్యలో ఎంకరేజ్ చేయటం కానీ, నువ్వు రా మా సంఘంలో ఉండు వాక్యం చెప్పని అలా వాళ్ళు వాడుకోవటం కానీ, నన్ను చూస్తే నేను చూస్తే నేను అప్పుడు అనుకున్నాను, ప్రభా మనుషుల వైపు కాదు నీ వైపే. మీకు ఒక విషయం చెప్తాను, ఎవరైనా సేవ చేయాలనుకున్న వాళ్ళకి ఒక విషయం చెప్తాను నేను ఎక్స్పీరియన్స్తో. దయచేసి మైకులు పట్టుకోవాలని అనుకోకండి, వేదికలు ఎక్కాలని అనుకోకండి. దాన్ని ఆశించి నేను చాలా నష్టపోయాను. ప్రభువుని పట్టుకోండి, బైబిల్ బాగా నేర్చుకోండి, తగ్గించుకోండి. నీ సేవకని నేను నిలబడాలనుకుంటున్నాను, నేను ఏం చేయాలని అడగండి. ఎక్కడ లేని విధంగా వాడుకుంటాడు ఆయన. అది నా జీవితంలో నేను పొందుకున్నాను. సంఘ పరిచర్య ఏంటో తెలియకపోతే అడగండి దేవుణ్ణి, చెప్తాడు. ప్రసాద్ గారు ఒక మాట గుర్తు చేశారు, పరిస్థితులు ఈ చూడగానే అవసరత చూస్తాడని. నా దగ్గరున్న వాళ్ళకి తెలుస్తుందండి అదేంటో. మరొక విషయం చెప్తాను, ఎందుకు నేను కొంతమందికి గ్రీటింగ్స్ ఇచ్చాను తెలుసా? ఇన్స్పిరేషన్ అవ్వాలి. ఇన్స్పిరేషన్ అంటే మాదిరి. పౌలు గారు నన్ను చూచి మీరు ఫాలో అవ్వండి, నేను క్రీస్తుని చూసి ఫాలో అయ్యానని. అది నన్ను పోలి నడుచుకోండి, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నానంటే ఖచ్చితంగా కాపరి మాదిరిగా ఉండాలి సంఘానికి. ఏం కష్టపడుతున్నాడో, ఎంత పడుతున్నాడో, ఏం చేస్తున్నాడో ఆ సేవకుని యొక్క ఆ పరిస్థితులు ఖచ్చితంగా సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి గమనిస్తే సేవకుడికి రెస్పెక్ట్ చేస్తారు. లేదంటే ఆడు ఈడని తిడతారండి. అవునే కదా?
పక్కనేమో సేవకుడు అంటారు, ఎదురుగుండా పక్కకి వెళ్ళి ఆడి ఈడు అంటారు. తప్పు. నాకు సేవానుభవం వచ్చిన తర్వాత అండి, నేను సేవకులను ఆడిడు అన్నాను. నా బిడ్డలకి చెప్పాను, ఏ సేవకుడిని మీరు పల్లెత్తి మాట అనకండి, అభిషేకించబడిన వారు వాళ్ళు, గౌరవించండి, ఇంటికి వస్తే ప్రార్థన చేయించుకోండి, అవసరమైతే కానుక ఇవ్వండి. ఇంత తప్ప నేను ఏమి చెప్పలేదండి. ఎంతలా నేను నన్ను నేను మెల్ మలుచుకున్నానో దేవుడు అంతలా వాడుకున్నాడు. అందుకని అసూయ పడకండి, మనుషులను చూడకండి, అసలు లోకాన్ని పట్టించుకోకండి. ఒక్క దేవుని దగ్గర మీరు ప్రార్థించి బైబిల్ మాత్రం చదవండి. మరొక విషయం చెప్తాను, సేవ చేయాలంటే సేవ చేస్తున్న సేవకుల్ని అనుభవాలను చూడండి. కానీ ఆ సేవకుడు చేసే దాన్ని ఏమంటారంటే, ఈ మధ్యకాలంలో ఇది ఒకటి వచ్చింది కదండి, ఏంటది, దాన్ని అనుకరణ. అది చేయకండి. మీ అనుభవం ఏంటో సేవలు అనుభవించండి. తిన్నవాడికి తెలుస్తుంది రుచి, అనుభవించిన వాడికి తెలుస్తుంది ఎక్స్పీరియన్స్. రుచి చూచి తెలుసుకోండి అన్నాడు. ఆ టేస్ట్ అర్థమయ్యేంత వరకు దేవుడు అర్థం కాడండి. అర్థమైతే పరుగులెడతాం, అప్పగిస్తాడు పని నమ్మకంగా ఉన్నవాడికి. అది నేను గర్వంగా చెప్పగలను. పరిస్థితులు అంటారా, ఎప్పుడో ఉంటాయి. అసలు దేవుళ్ళు లేనివాడు కూడా పరిస్థితులు లేదు అలాగే ఉంటాయండి. మాకు విషయం చెప్పనా, ప్రసాద్ గారు చెప్పిన సందర్భంలో పని అప్పగించిన వాడు పోషించలేడా? ఆయనకి తెలీదా? గురి మాత్రమే చూడు, అటు ఇటు చూడొద్దు అన్నాడు. అది మాత్రమే చూసి పరిగెడుతున్నా అనియా. ఇది నా పరిచర్యలో వాక్యోపదేశకులు ఉండరు, మీరందరూ వాక్యోపదేశకులే రావాలి. ఒక వేదిక మీద మనం అందరం కనబడాలని. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద సేవకులండి. పాలు గారు కానివ్వండి, డేవిడ్ గారు కానివ్వండి, ప్రసాద్ గారు కానివ్వండి, కృపవరం గారు కానివ్వండి, వీరేంద్ర గారు కానివ్వండి. ఇక్కడ ఇదిగో రావులపాడు, ఆయనకి రెండు సంఘాలు మూడు సంఘాలు ఉన్నాయండి బాబు. ఇప్పుడు దాకా మౌనంగా ఉండిపోయాడు ఆయన. కింద కూర్చున్న సేవకులు సతీష్ గారు, ఇంకా ఎవరున్నారండి వెనక, డేవిడ్ రాజు గారు, ఆయనకి రెండు సంఘాలు ఉన్నాయి. ఇలా అనగానే పరిచర్యలో ప్రోత్సహించడానికి వచ్చారు. ఇంకా చాలామంది రాలేకపోయారు. వాళ్ళు ఎందుకు రాలేదో చెప్పారు. మీకు విషయం చెప్పినా చాలామంది పిలవలేదు నేను, పిలిస్తే చాలామంది వస్తారు. రేపు నుంచి నేను తిట్లు తినాలి, నన్ను ఎందుకు పిలవలేదంటారా? మరొక విషయం చెప్పిన, చాలామందిని కూడా నేను పిలవలేదండి. పిలవకపోయినా చాలామంది వచ్చారు. మరొక విషయం చెప్తాను, పిలిచిన వారు ప్రతి ఒక్కరు వచ్చారు. మీ అందరికీ నా శిరస్సు వంచి హృదయపూర్వక హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒక ప్రత్యేకమైనది ఏంటంటే ప్రేమ మీద ఏర్పాటు చేశాం. ఎప్పుడు సత్య గారు మీటింగ్ పెడితే ఏముంటుంది, కక్కకే ముక్కకే చెప్పండి, అదనమాట. అదే అలవాటు చేసాం సంఘ బిడ్డలకి. వీళ్ళు అన్నారు, మా సచివులు రా రావులపాలెం సచివులు అన్నారు, ఏం చేస్తారు మీరు ఈ యానివర్సరీ అంటే భోజనాలన్నీ మా అన్నారండి. ఏంటట భోజనం ఖర్చు అంత మేము చేసుకుంటాం, మేము చూసుకుంటాం. మరి ఏం వండారు ఏంటో నాకు తెలియదు, కానీ ఆ గిన్నెల కాడకే దాకల కాడకే నేను వెళ్ళలేదండి. ఆ కూరగాయలు ఆ మేక ఆ కోళ్ళు తెగడానికి నేను వెళ్ళలేదండి. అంతా అలే పడ్డారు. స్వామి మేక లేదు లేని కోడే ఉంది, మేకను కొయ్యాలంటే తాతలు దిగి రావాలి. దేవుని చిత్తం. మరి ఒకవేళ పెట్టాలంటే దేవుని కృప, దాన్నే మేకంటే అనుకోండి. మరి అమ్మ చాలా సంతోషం. వంట దగ్గర కష్టపడ్డారు చాలామంది. ఎంతమంది కష్టపడ్డారో నేను చూడలేదు కాబట్టి తల్లులు కష్టపడిన వారు ప్రత్యేకంగా మీకు వందనాలమ్మ. మీకే ప్రభు ప్రతిఫలం ఇచ్చును గాక. మరొకటి ఏంటంటే ఇదిగో ఈ లైటింగ్స్ ఉన్నాయి కదా, గింజుకుంటేనే కానీ మాకు పనులు అవ్వట్లేదు. బిడ్డలు సన్ని, శాంతరాజు, సర్ రాజేషు, అరవింద్, పృథ్వీ అని తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు కానివ్వండి, ఇంకా చాలామంది బిడ్డలు ఉన్నారు. వీరందరూ కానివ్వండి, ఇంకా చాలామంది కష్టపడ్డారండి ఈ కుర్చీలు అన్నీ వేయటం. అలాగే ఈ సౌండ్ కూడా నేను అడిగిన వెంటనే రాజుగారు, ఎక్కడ ఓ రాజుగారు, పాస్టర్ గారు, వారు ఇవ్వటం. మరొకటి ఏంటంటే దొల్ల సంఘంలో ఒక మాట చెప్పాను, మీరు నన్ను ప్రేమిస్తే నా మీద అభిమానం ఉంటే ఖచ్చితంగా రావాలనగానే వాళ్ళు ఎప్పుడు చూసినా పిలవలేదని గొడవ పెడతారండి బాబు. ఎవరు మాకు చెప్పలేదండి అంటారు. కానీ అలా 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 పిలుపు అనగానే టక్కన వచ్చి వాళ్ళ పేరు. అమ్మ మీకు ప్రత్యేకమైన వందనాలు తల్లి. ప్రసాద్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. సేవలు నా సేవలు ఇలా పరిగెడుతున్నప్పుడు నా వెంట నా కష్టాన్ని చూసిన సేవకులు ఉన్నారు, నా ప్రయాసపడుతున్న ప్రయాసాన్ని చూసిన సహోదరి సహోదరులు ఉన్నారు. కొంతమంది గుప్పులు ఇప్పుతారు, కొంతమంది ఇప్పరు. ఏదేమైనా నేను మీ వైపు గుప్పుల వైపు చూడను, కానీ గుప్పులు ఇప్పే ఆయన ఒక ఆయన ఉన్నాడండి, ఆయన వైపు అండి. మీకు తెలీదు, నేను ప్రార్థన చేసుకున్నప్పుడు ఒకటి అడుగుతాను, నీ గుప్పులు ఇప్పి నా చేతులు నింపు ప్రభువా, పరిచయం చేయాలని ఆలోచన ఎంతో ఉంది. మీకు ఒక విషయం చెప్పిన, ఈ కాలంలో పరిచర్యకి రావట్లేదండి, సహకారం లేక. వెనకాల సంఘం సంఘాలు కూడా పట్టించుకోకండి. నిజంగా ఎక్కడ పట్టించుకుంటా, ఈఎంఐలకి అట్లా చేస్తుంటే దేవుణ్ణి పక్కెట్టేసాం కదా. తెలీదు, ఇర్మియా గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం, హబక్కూకు గ్రంథం అన్నీ చదవండి, ఏడిస్తే రాశారండి సేవకులు. అప్పుడు మాకు చదువుతుంటే అర్థమవుతుంది, ఏంటి ఆ రోజుల్లో కూడా ఈ రోజుల్లాగా ఉన్నారా అంటే, మరి ఎవరు వెళ్తారు, ఎవరు నిలబెడతారు, ఈ పాడైపోయిన లోకాన్ని ఎవరు మారుస్తారు? ఇది దేవుని మనసు అండి. ఇక్కడ ఉన్న సేవకులకి అందరికీ మీకు విషయం చెప్పిన, నా గురించి చెప్పారు కానీ వీళ్ళ గురించి చెప్తే రోజులే పడతాయి. ఎవరి బాధలు వాళ్ళకున్నాయి, ఎవరి కష్టాలు వాళ్ళకున్నాయి, అవి చూడమండి. అందరూ వైట్ చొక్కలు వేసుకున్నాం కదా, లోపలంతా మరకలే, ఎన్ని పోట్లే, కష్టాలండి. ఈ సందర్భంగా విషయం చెప్పాలి, నన్ను ప్రేమించి పరిచయం ప్రోత్సహించడానికి వచ్చిన వారిలో నా ఆత్మీయ సహోదరులు ఉన్నారండి. అందులో వెంకట్ గారు, అన్నయ్య సమయం లేక నీకు మైక్ ఇవ్వలేదు అన్నయ్య, క్షమించు. అలాగే ప్రసాద్ గారు, పలువులు ప్రసాద్ గారు, హరినాథ్ గారు, రాజు గారు, కాటన్ గారు, అలాగే ఆనాల రాజు గారు, ఈతకోట ప్రసాద్ గారు, చాలామంది ఉన్నారు. వారిని బట్టి నేను సంతోషిస్తున్నాను. మరొకటి సగర్వంగా చెప్తున్నాను మీ అందరి ముందు, పది సంవత్సరాలు దూరం పెట్టాడు. చిన్న చిన్న మాట పట్టింపు వల్ల దూరం అయిపోయాం. పరిచర్య అప్పగించిన తర్వాత నాతోనే ఉంటున్నాడు వీరేంద్ర గారు. డ్యూటీ చేసుకుంటాడు. పరిచర్యలో చాలా అనుభవాలు నేర్చుకున్నాడు. నాకే తెలీదు, నేను నేర్చుకున్నట్టు ఆయనకి తెలీదు. ఇలా ఆవిడతో కాపురం చేయట్లేదు ఈయన, విడాకులు తీసుకో కాదు, నాతోనే ఉంటాడు, నా దగ్గర ఉంటాడు. కొన్ని చెప్తా ఉన్నాడు, నా దగ్గర నేర్చుకుంటున్నాడు. నేను అనుకున్నాను, ఈ పది సంవత్సరాలు దూరం చేసింది పని కోసం ప్రభా, నేను నలిగిపోతాను దేవుడు చూడలేక, నా మనసు ఎరిగిన వారిని దూరం పెట్టి ఇప్పుడు దగ్గర చేశాడు. సో అందుని బట్టి సంతోషిస్తున్నాను. అలాగే నా ఆత్మీయ సహోదరులు ఉన్నారు, మేము దూరంగానే ఉన్నాం. కొట్టుకోవటాలు, గిల్లుకోవటాలు, తన్నుకోవటాలు, తిట్టుకోవటాలు కదండి, సేవలు ఇవి సహజం కదా. దయచేసి ఒకటి చెప్తాను వినండి, ఎప్పుడు మీరు మనిషి వ్యక్తిగతం చూడకండి, ప్రేమతో దగ్గర చేసుకోండి. ఎందుకంటే మనం అందరం పరలోకంలో కలిసి ఉండాలి కదా. ఇక్కడ తన్నుకు చేస్తే అక్కడ ఎందుకు ఉంటాం? వారు కూడా నా వెనకుండి నన్ను చెయ్యి, ఇదివరకు చెయ్యి అన్నారు, ఇప్పుడు చెయ్యి అంటలేదు, ఉన్నామంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇంక పరిచర్యలు అంటారా, మా సహవాసం చాలా గొప్పదండి. ఎవరు? ప్రసాద్ గారు కానివ్వండి, కృపావరం గారు. ఇంకా ఇంక కృపావరం గారి గురించి అయితే చెప్పక్కర్లేదు. నేను ఒక విషయం చెప్తాను, నాకు అన్నయ్య లేడండి, నేనే అన్నయ్యని ఇంట్లో. సేవలో కూడా మీకు ఒక విషయం చెప్పనా, దైవ చిత్తం లేకపోతే ఎక్కడికి అక్కడికి ఎందుకు వెళ్తానండి వీడి దగ్గరికి? అసలు ఎక్కడికి అనుకుంటున్నారు? గౌరీపట్నం అని అన్నారు, ఎందుకు అంత దూరం అన్నారు. అప్పుడు అర్థమైంది ఇందుకోసం అన్నమాట. ఈవిని మేము పెళ్లి చేసుకున్నప్పటికీ ఇగో ఈయన ఈయన ఎవరు అనుకుంటున్నారు? వాళ్ళ బావగారు, ఈయన బావగారు, ఈవిడ బావగారు, వీళ్ళ పరిచర్య అండి. నేను చెప్తాను, సేవలోకి వచ్చిన తర్వాత పరిచర్య అనుభవాలు సంఘంలో చూశాను. ఆ పరిచర్య ప్రారంభించినప్పుడు దుల్ల ప్రసాద్ గారు నన్ను ప్రోత్సహించాడు, సత్యాను నిలబడు, ఎవరు నిలబడలేదు. తర్వాత డేవిడ్ గారు, తర్వాత పాలు గారు, ఇలా చాలామంది, ఇంకా ఇంకా చాలామంది ఉన్నారండి. స్థానికంగా కూడా నన్ను ప్రోత్సహించిన వాళ్ళు కాంతరాజు గారు ఉన్నారు, ఆనందరాజు గారు ఉన్నారు, ఓరాజు గారు ఉన్నారు, బాబాసాహెబ్ గారు అన్నయ్య ఉన్నారు. చాలామంది చెప్పుకోవడానికి నిజంగా టైం చాలదు, దయచేసి మన్నించండి, టైం ఎక్కువ తినేస్తున్నానేమో. నేను అందరిని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను. మరొకటి ఏంటంటే, సేవ చేయటం అంటే ప్రోత్సాహం ఉండాలి. అది అన్ సంఘం ద్వారా కాదు, కానీ ముఖ్యంగా నేను ఒకటి చెప్తాను, భార్య సహకారం ఖచ్చితంగా ఉండాలి. లేదా సొలొమోన్లాగా మిద్ది మీద కూర్చోవటం బెటర్ అంటాడు. ఎవరు ఆవిడే?
గయ్యాలి భార్య. ఈవిడ గయ్యాల దెయ్యాల? నాకు అర్థమైన దేవా ఆవిడ కూడా అర్థం అవ్వ. మీకు విషయం చెప్తాను, నా నేను ఇలా పరిచర్య చేయటానికి ముఖ్యంగా నన్ను వెన్ను తట్టి ప్రోత్సహించి చేయండి, వెళ్ళండి. మరొకటి చెప్పనా మీకు, అసలు వంట కార్యక్రమం కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, ఏదైనా సరే పరిచర్యలో నాకు రాని ఆలోచనలన్నీ ఈవిడికి వస్తాయి. మనం ఇంకా చెయ్యాలండి, ఇంకా చేయాలండి. మరి పరిస్థితులు ఏంటి? ప్రభు చూసుకుంటాడు. మరి ఏం చేద్దాం? ప్రార్థిద్దాం. నాకు ప్రార్థన చేయటం అంత ఇష్టం ఉండేది కాదండి, కానీ పరిస్థితులు ప్రార్థనలో నడిపిస్తుంది. మోకాళ్ళు వేయించేద్ది, ఏడిపించేద్దండి తెలుసా. నేను ఎప్పటికీ ఒకటి కోరుకుంటాను తెలుసా, రావాలి పరిస్థితులు, నిన్న నిన్న నిన్ను నిన్ను నిండా ముంచేసే పరిస్థితి రావాలి. అప్పుడు దేవుని దగ్గర ఎక్కెక్కి పడి ఏడుస్తుంటే నీకు దొరుకు తలుపులు తెరుస్తాడండి ఆయన. మీకులో ఎవరికి లేవు పరిస్థితులు? అనారోగ్య సమస్యలు లేవా? ఆర్థిక ఇబ్బందులు లేవా? చెప్పుకోలేని బాధలు లేవా? ఎప్పుడైనా దేవుని దగ్గర మోకరించి ప్రభు నా పరిస్థితుల్లో మోకరించి ప్రార్థన చేసుకున్నారా? ఆ అనుభవం ఉంటే తెలుస్తుందండి, ద్వారాలు తెరిచేస్తాడండి దేవుడు. మన దేవుడు ఎవరండి? మన దేవుడు ఎవరు? ఆహారం లేనప్పుడు నలభై నలభై సంవత్సరాలు ఆహారం ఇచ్చిన వాడు ఆకాశం నుంచి అండి. ఎందుకు వదిలేస్తాడు ఆయన? వియ్యక మానలేదు మన్నాను అన్నాడు. ఈరోజు క్రైస్తవ్యం పరలోకం వైపు నడిపిస్తబడుతున్నప్పుడు అందులో నీవు నేను ఉన్నాం. మనకి ఏది తక్కువ చేయడు. ఒక్కటి మాత్రం మీ విశ్వాసం, మీ నమ్మకం దేవుని పట్ల అచంచలమై ఉండాలి. దేవుడు బలంగా వాడుకుంటాడు. ఈ చివరి దినాల్లో ఖచ్చితంగా ఇటువంటి సత్య సంబంధమైన బోధకులుగా నిలబడాలి, పరిస్థితులను కాదు. అందుని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను అయ్యా, మీ అందరిని బట్టి కూడా చాలా చాలా వందనాలు. మరి నెక్స్ట్ ఇయర్ ఏంటనుకుంటే దేవుడు ముందే ద్వారాలు తెరిచేశాడు. నెక్స్ట్ ఇయర్ నుంచి పరిచర్యలో ప్రారంభిస్తున్నాం వైద్యాన్ని అందించడం. ఈరోజు నేను ఎంత ఈ ఈ మీటింగ్ ఇలా జరగటంలో ఒక స్పెషల్ ఏంటి ప్రభు అని అంటే, డాక్టర్ గారు మిమ్మల్ని ఎప్పటి నుంచి అడుగుతున్నానండి. డాక్టర్ గారు అన్నారు, మీరు చేయలేరండి, ఎందుకంటే వైద్యానికి డబ్బులు పెట్టలేరు అన్నాడు. దేవుడే ద్వారాలు తెరిచాడండి. మీ అందరి సహకారం అంటే ఎందుకు చేయలేవు అంటే మాకు చెల్లిట్టారు అనుకుంటారే మీరు. ప్రార్థన మాత్రమే చెయ్యండి. నేను ప్రార్థనే చేశాను. ఈ నాలుగు దేవుడు ద్వారాలు తెరిచాడు. చాలా సంతోషం. మరి ముఖ్యంగా నాకు వెన్నంతుండి పరిచర్యలో సహకారులుగా నిలబడిన బిడ్డలు, శాంతరాజు గారి కుటుంబం, సన్నీ, రాజేష్, అరవింద్, పన్నెండు మందితో యేసుప్రభు ఏం చేశాడండి? ప్రపంచాన్ని మార్చేశాడు. నేను అదే చెప్తాను బిడ్డ, ఎంతమంది ఉన్నారని కాదు, విలువైన వారు నలుగురు ఉంటే చాలు.
చాలండి. అందుకని చూసారా, గర్వంగా చెప్పగలను నేను. అందుకే చేసేవాళ్ళు చేస్తారు. నేను నా నేను చెప్తున్నాను, నాకు వెనకాల ఎవరు లేరండి. అంటే ఏంటి వెనకాలంటే చెప్పుకోవడానికి డబ్బు లేదు. క్రిస్టియన్ అంటే సేవకుల కుటుంబానికి నుంచి నేను రాలేదు, నేను అన్యుల కుటుంబం నుంచి వచ్చినట్టు లెక్క. పెద్ద పెద్ద సాక్ష్యాలు చెప్తారండి మైకిల్ తీసుకుని. నేను తప్పంటలేదు, సాక్ష్యంగా చెప్పగలుగుతూ వాక్యం చెప్పాలి, సాక్ష్యంగా నిలబడాలి. అటువంటి ధన్యత దేవుడు నాకు ఇచ్చినందుకు నేను హృదయపూర్వకంగా దేవునికి మీ అందరి సమక్షంలో దేవా నీకే కృతజ్ఞతాస్తుతులు నన్ను ప్రేమించిన క్రీస్తు ప్రభుని బట్టి చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్.